హాయ్, హలో, నమస్తే. Welcome to my channel SP natural vlogs. నేను మీ సీత. కట్ చేస్తే ఈరోజైతే టెర్రస్ మీదకి వెళ్ళా అండి చాలా రోజుల తర్వాత. కమ్మొచ్చిన కాడ నుంచి వాటరింగ్ చేయటం, బట్టలు తీసుకురావడానికి వెళ్ళినా కూడా అలా గార్డెనింగ్కి వెళ్ళొచ్చేదాన్ని. గార్డెనింగ్ లోనికి అలా చెట్లు కనుక చూసుకొని వచ్చేదాన్ని. కమ్మొచ్చాక చాలా రోజులు అవుతుంది అసలుకి ఈ మధ్యలో అయితే వెళ్ళక. మధ్యాహ్నం ఒక 5 రోజులు అవుతుంది వెళ్ళక అసలుకి. అదిగాక ఎటోకి వెళ్ళి బయటికి వెళ్ళి రావటం, కిందగా చూసుకోవటం, నేను అమ్మ బట్టలు తేయడం, ఆ కల హౌస్ నిండితే చూడటం అలాంటివన్నీ చేస్తుందని నేనైతే టెర్రస్ మీదకి వెళ్ళకుండా ఉంటే గార్డెనింగ్ పరిస్థితి ఇలా ఉంది. ఎలా ఉంది అని చెప్పాలంటే 100కి 90% చాలా బాగుందండి. బాగుంది అని ఎందుకంటున్నా, ఇలా ఎందుకు మాట్లాడుతున్నా అంటే అసలుకి నేను చాలా 5 రోజులు అటో ఇటో 5-6 రోజులు టెర్రస్ మీదకి వెళ్ళలేదు. అయినా సరే గార్డెనింగ్ నాకు మాత్రం అన్యాయం చేయకుండా ఎంత బాగా కాసిందో చూడండి. స్వీట్ లెమన్ అయితే బోలెడన్ని కాయలండి, కోసే కొందిగా వస్తూనే ఉన్నాయి. స్వీట్ లెమను స్టార్టింగ్లో నేను తెచ్చినప్పుడు పెద్దగా కాయల. అయితే నేనేం చేశా అండి, డ్రాగన్ అయ్యి కొమ్మలు అప్పుడు కట్ చేసినప్పుడు దీన్ని బోలెడన్ని అయితే వేసేసా. ఇవన్నీ కంపోస్ట్ అయ్యి ఇప్పుడు చాలా చాలా కోతలైతే కోసేసా. ఎన్ని కాయలు వచ్చేసాయో ఏం చేస్తానో ఈ వీడియోలో చూసేద్దరు కానీ ఫుల్ వీడియో అయితే చూడండి, లేకుంటే స్కిప్ చేయొచ్చు. ఇక్కడైతే మన వాళ్ళు బెండ చెట్లు కుండీల్లో పెంచుకోవచ్చు అక్క అని కామెంట్ చేస్తున్నారండి. మీ గురించే ఒక కుండీలో అంటే కూలర్ టబ్లో వేసి పెంచి హార్వెస్ట్ అయితే చేస్తున్నా. చూడండి ఎంత బాగా కాసిందంటే మన వాళ్ళకి ఎక్కువ రీచ్ అవ్వాలని కూడా నేను షార్ట్ వీడియో కూడా షేర్ చేశానండి. ఈ వీడియో ఒకరు చూడుకున్నా అది చూడండి. కూలర్ టబ్లో ఇన్ని ఒక్కటే చెట్టు చుట్టుపక్కలైతే పాలకూర వేసా, ఇంత బాగా కాసింది. ఇక కట్ చేస్తే ఏం చేసిన పొరపాటు, 5 రోజులు టెర్రస్ మీదకి వెళ్ళకపోతే ఇది నా పరిస్థితి అని అన్నట్టుగా ఉంది. చూడండి బీరకాయలు అయితే మొత్తం ముదిరిపోయినాయండి. అమ్మ వెళ్తుంది, నీళ్ళు వస్తుంది వస్తుంది అంతే. అది కాక ఈ మధ్య నాకు కొంచెం వెదర్ అనేది చల్లగా ఉంది కదా, ఒకరోజు పోసినా పోయకున్నా సరే సరిపోయినాయి, కవరప్ అయినాయి. ఇక అమ్మ కూడా పోయినవా బట్టలు తెచ్చినవా నీళ్ళు చూసినవా అన్నట్టుగా వచ్చింది. కాయలైతే చూడలేదు అసలుకి. కుండీల్లోనే ఇంత బాగా కాసిందండి బీర చెట్టు అయితే. నాకు చూడగానే చాలా బాధ అనిపించింది, ఎందుకంటే ముదిరిపోయాయి. కానీ బాధనైతే చెప్పనండి నేను. నేనేం చేస్తానో కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తే ఎప్పుడైనా ఇలా వేస్ట్ అయినా ముదిరిపోయినా బీరకాయలు అయితే ఇలా బీరకాయలైనా కూరగాయలైనా ఆకుకూరలైనా ఇలా చేస్తా. ఏదైనా పురుగు పడ్డా కూడా అన్నీ హార్వెస్ట్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇక్కడ ఇక తోటకూర కూడా కోసేద్దాం అనుకున్నా, తోటకూర కూడా కోస్తున్నా. మన వాళ్ళు మొన్న మీరు పెట్టారు కదక్క ఉల్లిగడ్డలు ఉల్లికాళ్ళు వచ్చాయి. ఇగోండి పక్కమ టబ్లో చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇంకా మీకు దగ్గరగా ఓ రోజు మొత్తం హార్వెస్ట్ చేసి నేను చూపిస్తా. మొన్న ఈ మధ్యనైతే కూరగాయల రేట్లో చూస్తే అండి ఉల్లికాడలు ఒక 2-3 ఉల్లిగడ్డలు కోస్తే కట్ట అలాగ ఉంటుంది. ఆ కట్ట 80 రూపాయలంట. అసలు నాకైతే ఈ ఉల్లిగడ్డల దీన్ని ఏందో అంటారు, ఉల్లి పొరకలు. నాకు అసలుకి కూర చేయటము రాదు, తినటం కూడా రాదండి. అసలు మేము ఎప్పుడు కూడా తినలేదు. మనం ఒకసారి వేస్తే తింటే అస్సలు తినలేకపోయాను. ఇక్కడ ఇందులో కూడా వేసా. అయితే దీంట్లో తోటకూర బేభత్సంగా అయితే మొలిసింది. ఈ పూట అయితే అంతా తీసేద్దాం. ఇక్కడ కూడా ఉల్లి పొరకలు అయితే మంచిగా వస్తాయి అని. మీకు తెలిసిన రెసిపీ ఏదైనా ఉంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఉల్లి పొరకలతో ఎలానో. నాకైతే కోడిగుడ్డుతో అయితే తెలుసండి. మనుపు కూడా ఇలా అడిగితే మన వాళ్ళైతే షేర్ చేశారు. అప్పటికైతే బోల్డ్ అంత పని చేసా అండి. పైన అయితే బీభత్సంగా గాలి వస్తుంది. ఇంకా అసలు గాలి వస్తుంది కొంచెం అయితే. ఈరోజు ఎండ కూడా వచ్చింది. ప్రశాంతంగా కాసేపు అయితే పనిచేసా. ఇక ఇక్కడైతే తోటకూర మంచిగా చూసుకొని ఇవాళ అయితే కోసి కూర వండుకొని తిన్నా, ఎంత బాగుందో. నాకైతే తోటకూర తొలకరిలో పొలాల్లోనైతే తొలకరి అప్పుడు తినబుద్ధి అవుతుందండి. ఈ మధ్యలో ఎప్పుడూ తినబుద్ధి కాదు. అందుకే నేను ఎప్పుడు ఇలా ఒకేసారి తోటకూర ఉన్న కూరే కోస్తాను. కొమ్మలు కొమ్మలుగా వచ్చింది, చిల్లలు చిల్లలుగా వచ్చింది అస్సలకైతే వాడను. నేనైతే ఎక్కువ ఇలా విత్తనాలు చల్లానా, ఎలా మొలిసిందా, మనం కూర చేసామా అన్నట్టుగా. ఇక్కడైతే ఇక తోటకూర అంతా హార్వెస్ట్ చేస్తున్నా. నాకైతే ఎంత బాగా అనిపించిద్దండి. మళ్ళీ అందుట్లో కూడా నేను చెట్టు పీకి ఏమన్నా తెల్ల తెల్లగా ఉండే మిల్లీ బగ్స్ ఉన్నాయా అని చూసుకుంటూ కోస్తా మన గార్డెనింగ్లో అయినా. ఇప్పుడు వెదర్ అనేది చల్లగా ఉంది కాబట్టి ఉంటాయండి, ఏమైనా సరే చూసుకొని మనమైతే కోసుకోవాలి. ఇక్కడైతే కొన్ని చామదుంపలు కూడా పెట్టాయి, అవి కూడా వచ్చేసాయి. ఇంకా మల్టీ కలర్గా ఉల్లి పొరకలు, తోటకూర, ఇంకా చామదుంపలు అన్నీ అయితే వచ్చేసాయి. నేనైతే టెర్రస్ మీద 100% అండి ఇంట్లో వేస్టేజే వేస్తాను, ఇంకా వచ్చిన చెట్ల వేస్టేజ్ అయితే వేస్తాను. ఇక్కడైతే ఇక సన్నగా అసలుకి ఎంత బాగుందో అండి తోటకూర అయితే. ఒక్కొక్క చెట్లను చూస్తే, చిన్న చిన్న మొక్కలు చూస్తే చాలా ఆహ్లాదంగా అనిపించింది అవి పట్టుకొంగలోనే. ఇక్కడ అదే చూపిస్తున్నా మీకు, చాలా బాగా అనిపించింది. ఒక కుండీలోనే బోలెడంత వచ్చేసింది. ఈ రోజైతే అసలు కనుక్కోలే ఏం కూర చేద్దామని కూడా, తోటకూర అయితే ఫిక్స్ అయిపోయా చూశాక. ఇంకోండి ఇక్కడ అదే చూపిస్తున్నా. ఉల్లి పొరకలు అయితే నాకు భలే అనిపించింది, ఎంత బాగా వచ్చాయో. మనం ఫ్రీగా వచ్చిన ఏవి వదలకుండా ఇలా అయితే మెయింటైన్ చేస్తున్నాం గార్డెనింగ్. ఇదిగోండి తోటకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇక కట్ చేస్తే ఇదిగోండి పుదీనా అయితే ఎంత ఫ్రెష్గా ఉందో అండి. పుదీనా చట్నీ ఒకసారి చేద్దాం అనుకుంటున్నాం. మనం అలా టచ్ చేసినా చాలండి ఎంత మంచి స్మెల్ వచ్చిందో. ఇది నేను ఎవరో నాకు ఇస్తే చిన్న స్టెమ్ పెట్టా, మన ఈ మధ్యన మొత్తం పోయింది. ఇప్పుడు మళ్ళా ఇంత బాగా వచ్చేసింది, చాలా బాగుంది. నేనండి ఎక్కువ తలనొప్పి వచ్చినా లేకుంటే ఎటు నుంచి అయినా బయట నుంచి వచ్చినా సరే వెళ్ళేసేసి ఒక కొమ్మ తుంచుకొని స్మెల్ చూస్తా, నాకు ప్రశాంతంగా అనిపించిద్ది. ఇప్పుడు నేను కోసిన ఈ ముదిరిపోయిన కూరగాయలన్నీ ఏం చేస్తానో ఈ వీడియోలో ఇప్పుడు చూడండి. ఇదిగోండి, స్వీట్ లెమన్ అయితే బోల్డన్ని వచ్చేసాయి. ఏది బయటపడే అవసరం లేదండి, మన గార్డెనింగ్లో నుంచి వచ్చినాయి మన గార్డెనింగ్కి మనం వాడినప్పుడు గార్డెనింగ్కి ఇయటమే చాలా బెస్ట్. ఇదిగోండి, ఇక్కడైతే బీరకాయలు అయితే ఇలా వేస్తున్నా. బీరకాయలు కూడా అసలు వేస్ట్ కాకుండా కట్ చేస్తే కూడా కట్ కాకపోతే ఇలా తుంపేసామంటే తొందరగా కంపోస్ట్ అయిపోతాయండి. అటేమో స్వీట్ లెమన్ వేసా, ఇటేమో ఇక ఇదే బీరకాయలు వేసా. కష్టం తగ్గ ఫలితం ఉంటుందండి. అవి ఒకళ్ళు ముదిరిపోయినా వాటి కష్టం వాటికి ఇచ్చేస్తే సరిపోద్ది, ఇష్టంగా తీసుకుంటాయి. అమ్మ అయితే ఇక్కడ దొండ తీగ అంతా ముదిరిపోయింది, ఆకంతా కోసేస్తుంది. నేనైతే ఈ పని చేస్తున్నా. అమ్మైనా నేనైనా మా పాప అయినా సరే అండి, ఖాళీగా ఉంటే ఏదో పని చేస్తూ ఉంటాం. గార్డెనింగ్లో ఏదో పని చేస్తూనే ఉండాలి, చేస్తూ ఉంటేనే ఇలాంటి హార్వెస్ట్లు వస్తాయండి. <clears throat> ముదిరిపోయినందుకైతే నేను అస్సలు బాధపడట్లేదు. మనం తీసుకున్నవి మనం తీసుకుంటాం, వాటికి ఇవ్వాల్సినవి వాటికి ఇవ్వాలి, అంతవరకు. ఇచ్చినా కూడా గార్డెనింగ్లోకి ఇస్తే ఇంకా మనకు బోలెడన్ని వస్తాయి. స్వీట్ లెమన్ కూడా సి విటమిన్ ఉంటుందండి. నేను రోజుకు 2-3 కాయలు తింటూనే ఉంటా. ఆయనే ఏవో చాలా కాసినాయి, ఇక మీ పని ఎట్టుందని అన్నీ కోసి కుండీలలో వాటిల్లో కొన్ని వాటిల్లో కొన్ని అయితే పెట్టేసా. సి విటమిన్ చాలా మంచిదండి. గార్డెనింగ్లో కూడా ఇలా ఇవ్వచ్చు, లిక్విడ్ అలాగా చేసేసి చెట్లకి ఇవ్వచ్చు. ఇక కంపోస్ట్ కింద డైరెక్ట్గా వేస్తా కుండీలలో, ఇలా అయితే కంపోస్ట్ అయిపోతాయి. ఇక్కడైతే స్వీట్ లెమన్ ఈసారి బోలెడన్ని కాసాయండి. ఇదండి ఈరోజుటి వీడియో.